2025 సెప్టెంబర్ 22 ఆశ్వీజ శుద్ధ పాడ్యమి సోమవారం శ్రీ కనకదుర్గాదేవి alankaram. మరి ఈరోజు శైలపుత్రిగా కూడా అమ్మవారిని కొలుస్తూ పూజిస్తూ ఉంటారు. ఓం దుర్గా సర్వారిష్ట నివారిణ్యై నమః. జయంతి మంగళాకాళి భద్రకాళి కపాలిని దుర్గా క్షమా శివాధాత్రి స్వాహా స్వధా నమోస్తుతే అనేటువంటి మంత్రాన్ని అందరూ ఈరోజు జపించాలి. మిరపపండు రంగు చీర మరియు గులాబీ రంగు చీర alankaram చెయ్యాలి. ఎరుపు రంగు గులాబీలు, ఎర్ర కలువ పూలు, మందార పూలతో దకార దుర్గానామాలతోటి అమ్మవారికి అర్చన చేసుకోవాలి. మంచి సువాసన భరితమైన అగరువత్తులు మరియు గుగ్గిలం మైసాక్షితో ధూపం వేయాలి. 5 ప్రమిదలతో దీపాలు వెలిగించాలి. పూజ ముగిసిన తర్వాత గుగ్గిలం ధూపం వేయాలి. అమ్మవారికి ధూపం అంటే చాలా ఎక్కువ ఇష్టం కాబట్టి ధూపం వేయడం వలన మనలో ఉన్నటువంటి నెగిటివ్ సమస్యలన్నీ కూడా తొలగిపోయి మనసులో ఉన్నటువంటి కోరికలు నెరవేరుతాయి. మరియు నిమ్మకాయ రసముతో చేసిన పులిహోర, మినప వడలు, గుమ్మడికాయ కూర, పాయసం ఇత్యాది పదార్థాలు అమ్మవారికి సమర్పించాలి. మహానివేదన జరిపించాలి. ముద్ద కర్పూరంతో హారతివ్వాలి అమ్మవారికి. ఈ విధంగా భక్తి శ్రద్ధలతో మొదటి రోజున అమ్మవారిని పూజించడం వలన సర్వారిష్టాలు, సర్వ కష్టాలు తొలగిపోయి సకల శుభ ఫలితాలు కలగగలవు.